Hi friends, welcome to Madhuri tasty food. ఈరోజు టమాటా పప్పు చేస్తున్నాను. టమాటా పప్పుని ఈజీగా తొందరగా ఎలా చేసుకోవాలో చూద్దాం. కందిపప్పు కడిగి నానబెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ముందు కడిగేసి నానబెట్టాను. టమాటాలు, కరివేపాకు, కొత్తిమీర, ఆనియన్, ఎండుమిర్చి, పసుపు, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, సాల్ట్, కారం. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. నేను 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 4 ఎండుమిర్చి, 1 టీ స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయని ఇలా చితక్కొట్టుకొని వేసుకోవాలి. వెల్లుల్లిపాయని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ముక్కలు వేసేసుకోవాలి. సరే, ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి ఒక 2 నిమిషాలు. ఎక్కువగా టైం లేనప్పుడు ఇలా పప్పు ఈజీగా చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి, టేస్టీగా ఉంటుంది. నా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు వేసి కలిపేసేయాలి. ఇప్పుడు కందిపప్పుని వేసేసుకోవాలి. 2 నిమిషాలు ఇలా పప్పుని ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఇలా పప్పుని ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాలు వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసేసుకొని ఒకసారి ఇలా మొత్తం కలిపేసేయాలి. 2 టీ స్పూన్లు కారం, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు పప్పుకి 2 కప్స్ వాటర్ వేసాను. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసి 1 విజిల్ వచ్చే వరకు పప్పుని ఉడికించుకోవాలి. ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయాలి. కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూద్దాం పప్పు ఎలా ఉడికింది. పప్పు బాగా ఉడికింది. స్మెల్ అయితే కమ్మగా సూపర్ వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసేసుకోవాలి. చిన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని పప్పు టమాటా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. టమాటా పప్పు రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేయాలి. టేస్టీగా టమాటా పప్పు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.